Hi hello welcome back to my channel. ఇప్పుడే నేను మా పిల్లల్ని స్కూల్ దగ్గరికి వెళ్ళి పిలుచుకొని వచ్చానండి. మా పాప మాట్లాడుతుందంట చూడండి. బాత్ కర్మా.
Hi, hello, welcome back to my channel. To our first.
My already బోల్దాను bath కరు.
Hi.
Hi friends కనా.
Hi friends.
అందరూ బాగున్నారు కనా?
అందరు బాగున్నారు ఫ్రెండ్స్.
నేను ఎప్పుడు అలుగుతాను ఫ్రెండ్స్ కనా? నై బోల్తి. నేను స్టార్టింగ్లో ఏం చెప్తానో అదే మా పాప విని అబ్జర్వ్ చేసింది చూడండి. అబ్జర్వ్ చేసి welcome back to my channel అని చెప్తుంది చూడండి. ఇప్పుడే మా పిల్లలకు పాలల్లోకి చాకోస్ వేసి ఇచ్చాను. మా పాప తింటోంది చూడండి. నోరిన్ బాత్కరు, నాకు చాకోస్ అంటే ఇష్టం కకబోల్ బోల్తీని నై బోల్తీ. మా పాప చెప్పదంటండి, మాట్లాడదంట.
ఇది మండే ఈవినింగ్ వ్లాగ్ అండి. నేను నైట్ డిన్నర్లోకి ఆలూ కర్రీ, చపాతీ, రైస్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను అండి. నేను ఆలూ కర్రీ అనేది నా స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది లేదండి, నేను ప్రిపేర్ చేయలేదు. ఎందుకంటే తెల్లవాయలు లేకపోవడం వల్ల నేను ప్రిపేర్ చేయలేదు. అయినా కానీ ఎటువంటి మసాలాలు లేకోకుండా ఓన్లీ ధనియాల పొడి, గరం మసాలాను యూస్ చేసి ఆ రెండింటిని యూస్ చేసి ఆలూ కర్రీ ఎంత టేస్టీగా నేను ప్రిపేర్ చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనకు దానికి కావాల్సినవి ఆనియన్, కరివేపాకు, టమోటాలండి. వాష్ చేసి కట్ చేసుకుని పెట్టుకోవాలి. నెక్స్ట్ కారం పొడి, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, ఇవే అండి ఇంగ్రీడియంట్స్ దీనికి కావాల్సినవి ఆలూ కర్రీ ప్రిపేర్ చేయడానికి. నెక్స్ట్ ఏమో ఆలూను నేను ఈ విధంగా స్మాల్ పీసెస్గా కట్ చేసి వాటర్లో వేసుకొని పెట్టుకున్నాను. కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేయండి. చాలామంది నాకు కర్రీలు టేస్టీగా రావు, నేను చేస్తే టేస్టీగా ఉండవు అని చెప్తుంటారు కదండి. ఆ విధంగా ఏమీ లేదండి. ఫస్ట్ మీరు ఎప్పుడైనా కర్రీ చేసేటప్పుడు దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి నేను బాగా చేస్తాను, నేను బాగా చేయాలి అనే ఉద్దేశంతో మీరు చేయండి. ఖచ్చితంగా మీరు చేసే కర్రీలు అనేవి టేస్టీగా వస్తాయండి. ఫస్ట్ ఒక కుక్కర్ పెట్టుకుని కుక్కర్లోనికి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దానిలోకి 2 చెక్క 2 లవంగాలు యాడ్ చేసి దానిలోనికి కట్ చేసుకున్న ఆనియన్, కరివేపాకు 2 యాడ్ చేయండి. ఇవి బాగా ఆనియన్ అనేవి బాగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. మీరు ఏ వంట చేసినా కొద్దిగా దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి చేయండి. ఖచ్చితంగా ఏ వంట అయినా కానీ మీ చేత్తో చేసినది చాలా టేస్టీగా వస్తుందండి. ఒక్కసారి మీరు ఇది ట్రై చేసి చూడండి. కొద్దిగా మీరు చేసే వంట మీద ఇంట్రెస్ట్ పెట్టి చేయండి, మీరు చేసే వంట చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఏమో ఇక్కడ మనం దానిలోనికి ఉప్పు యాడ్ చేయాలండి. ఆనియన్లోకి ఉప్పు యాడ్ చేస్తే తొందరగా అనేవి వేగుతాయండి ఆనియన్స్.
నాకు కూడా పెళ్ళైన కొత్తలో వంటలు అనేవి సరిగ్గా చేసేకి రాకపోయేవండి. కానీ నేను ఎప్పుడైతే ఈ ప్రిన్సిపల్ను ఫాలో అయ్యానో అప్పటి నుంచి నాకు నేను ఏ వంట చేసినా కానీ చాలా టేస్టీగా వస్తున్నాయని. ఎందుకంటే కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే ఏ వంట అయినా చాలా బాగా వస్తుంది. ఆనియన్ బాగా వేగిన తర్వాత మనం దానిలోనికి టమోటాలను యాడ్ చేసి టమోటాలు కూడా మెత్తగా అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలండి. నేనైతే పెళ్ళి కాకముందు నాకు వచ్చే వంటలు ఏవంటే అన్నం, పప్పు, టీ పెట్టడం అంతే అండి. కానీ పెళ్ళి అయిన తర్వాత అన్ని వంటలు నేనే నేర్చుకున్నానండి. నేను దీనిలోనికి పసుపును కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. పసుపు పచ్చివాసన రాకుండా ఉండాలంటే మనం పసుపును ఇప్పుడే యాడ్ చేయాలండి. ఈ విధంగా పసుపును యాడ్ చేసి మనం బాగా మిక్స్ చేసుకొని టమోటాలు మొత్తం బాగా వేగిన తర్వాత మనము కట్ చేసుకున్న ఆనియన్ను యాడ్ చేయాలండి. ఇక్కడ చూడండి, నేను చపాతీ చేయడానికి గోధుమ పిండిని నానబెట్టాను. నేను మధ్యాహ్నం లంచ్లోకి రైస్ రసం చేసినానండి. రసం అయిపోయిందండి. అందుకే నేను ఇప్పుడు ఆలు curry అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. సామాన్లు కూడా కడిగేసానండి. నెక్స్ట్ ఏమో ఇక్కడ టమోటాలు బాగా వేగిన తర్వాత మనం దానిలోనికి కట్ చేసుకున్న ఆలూని వేయాలండి. ఆలూని ఎంత స్మాల్ పీసెస్గా కట్ చేసుకుంటే అంత బాగా ఉడుకుతుంది, అంత టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఆలూను యాడ్ చేసిన తర్వాత మనం దానిలోనికి మసాలా దినుసులన్నీ యాడ్ చేసి మొత్తం బాగా మిక్స్ చేయాలండి. మసాలా దినుసులు మొత్తము ఆలూకి పట్టేంత వరకు మనం బాగా కలియబెట్టి కొద్దిసేపు మనము మసాలా దినుసులు మొత్తం ఆలూకు పట్టేంత వరకు స్టవ్ మీద వేయించుకోవాలండి. ఈ విధంగా ఆలూని మొత్తం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము దానిలోనికి మనము తగినన్ని వాటర్ను యాడ్ చేసి కొద్దిసేపు స్టవ్ మీద ఉంచి తర్వాత మనము కుక్కర్కు మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత మనం స్టవ్ను ఆఫ్ చేసేసేయాలండి. తర్వాత 10 మినిట్స్ తర్వాత మనం సర్వ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేను ఇంట్లో ఉన్న వాటితోనే టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటానండి. లేని వాటి గురించి ఆలోచించను. ఏదైనా curry చేయాలంటే అల్లం వెల్లుల్లి పేస్టే ఉండవలసిన అవసరం లేదని, ఓన్లీ ధనియాల పొడి ఉన్నా కూడా మనం టేస్టీగా curry ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. తర్వాత చూడండి, ఎమ్మి ఎమ్మి ఆలూ curry అనేది రెడీ అయ్యిందండి. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి friends. Please support to my channel. Thanks for watching. Bye bye. See you.